ఇండస్ట్రీలో సినీ కార్మికుల సమ్మె తొమ్మిది రోజులుగా జరుగుతూనే ఉంది.
సాటిస్ఫాక్షన్ కాకుండా మాకు నచ్చిన టైంలో ఉండాలి, నచ్చిన పన్నెండు గంటల కాల్సి పనిచేయాలి, మేము నచ్చిన వాళ్ళు పెట్టుకుంటామంటే.
ఎవరు వచ్చి మాట్లాడినా కూడా కార్మికులు వెనక్కి తగ్గడం లేదు. స్వయంగా ప్రభుత్వాలు ఎంటర్ అయిన తర్వాత కూడా వాళ్ళు తమ నిర్ణయం మార్చుకోవడానికి అంత ఈజీగా ఒప్పుకోవడం లేదు. ఈ క్రమంలోనే విషయం A P deputy C M Pawan Kalyan దగ్గరకు వెళ్లిపోయింది. సినిమా ఇండస్ట్రీ నుంచి రాజకీయాలకు వెళ్లి సక్సెస్ అయిన వాళ్ళలో పవన్ కళ్యాణ్ ఈ మధ్యకాలంలో ఒక్కడే ఉన్నాడు. ఆయనకు అక్కడ సమస్యలు తెలుసు, ఇక్కడ సమస్యలు కూడా బాగా తెలుసు. అందుకే బాల్ పవన్ కళ్యాణ్ కోర్టులో వేయాలని చూస్తున్నారు. సినీ కార్మికులు కూడా పవన్ కళ్యాణ్ ఏం చెప్తే దానికి ఓకే అంటామన్నట్లుగా తలలూపుతున్నారు. ఈ క్రమంలోనే విజయవాడ వెళ్లి అక్కడ సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ తో సపరేట్ మీటింగ్ పెట్టుకున్నారు అగ్ర నిర్మాతలు. సమ్మె కారణంగా మేము వెళ్లి కలవలేదు, ఆయన ఖాళీగా ఉన్నాడు కాబట్టి వెళ్లి కలిశాము అని నిర్మాతలు చెప్తున్నారు. సినిమా ఇండస్ట్రీ ఏపీకి తరలించే ఆలోచనలో కూడా నిర్మాతలు ఉన్నట్లు తెలుస్తోంది. కాకపోతే అది వాళ్ళు చెప్తున్నంత ఈజీ కాదు. చెన్నై నుంచి హైదరాబాద్ రావడానికి ఇండస్ట్రీ ఎన్ని పురిటి నొప్పులు పడిందో ప్రత్యేకంగా గుర్తు చేయాల్సిన అవసరం లేదు. ఈ రోజు కూడా చెన్నైలోనే చాలా మంది సీనియర్ నటీనటులు ఉండిపోయారు. ఇలాంటి సమయంలో హైదరాబాద్ లో స్థిరపడిపోయిన ఇండస్ట్రీని ఏపీకి తరలించడం అంటే అంత చిన్న విషయం అయితే కాదు. ఇక కార్మికుల సమ్మె గురించి మాట్లాడుకోవాల్సి వస్తే వాళ్ళు డిమాండ్ చేస్తున్న ముప్పై శాతం తాను ఇవ్వలేము అని నిర్మాతలు ఖరాఖండిగా చెప్తున్నారు. ఈ క్రమంలోనే ఏపీ సీఎం, డిప్యూటీ సీఎంతో ఒక మీటింగ్ ఏర్పాటు చేయాలని నిర్మాతలు అపాయింట్మెంట్ కోరారు. సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ కూడా ఓకే అన్నారు. మరోవైపు తెలంగాణ సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి కూడా సినిమా ఇండస్ట్రీకి తాము ఎప్పుడూ అండగానే ఉంటామని చెప్పారు. కార్మికులు, ఫిలిం ఛాంబర్ ఇద్దరు కూర్చుని మాట్లాడుకోవాలని విషయం ఇంకా పెద్దది చేయొద్దు అంటున్నారు కోమటిరెడ్డి. ఈ క్రమంలోనే చివరి పరిష్కారం కోసం మరోసారి కూర్చుని మాట్లాడుకోవడానికే ప్రయత్నిస్తున్నారు. ఇందులో పవన్ కళ్యాణ్ కూడా తన నిర్ణయం చెప్పాలని చూస్తున్నారు. కార్మికులు అడుగుతున్నట్లు ముప్పై శాతం పెంచలేరు, కానీ నిర్మాతలు బాగోగులు కూడా పట్టించుకొని పదిహేను నుంచి ఇరవై శాతం వరకు పెంచుకుని తర్వాత మిగిలినవి చూసుకోండి అని కోమటిరెడ్డి చెప్పినట్లు తెలుస్తోంది. తెలంగాణ మంత్రి చెప్పడంతో కార్మికులు అడుగు వెనక్కి వేస్తున్నారు. ప్రస్తుతానికి మీరు చెప్పినట్లు చూద్దాం, తర్వాత మిగిలినవి చూసుకుందాం అన్నట్టు వాళ్ళు కూడా కాస్త ఆలోచిస్తున్నారు. ఇదేదో మొదటి రెండు రోజుల్లోనే చేసి ఉంటే ఈ వారం రోజుల సమ్మె కూడా జరిగి ఉండేది కాదు కదా అని విశ్లేషకులు చెప్తున్నారు. చూస్తుంటే సినీ కార్మికుల సమ్మె చివరి దశకు వచ్చినట్టు కనిపిస్తుంది, కానీ అది టైం బాంబులాగా ఎప్పుడు పేలుతుందో తెలియదు. అప్పటి వరకు బాగానే ఉన్నట్లు కనిపిస్తారు, కానీ ఉన్న ఫలంగా స్ట్రైక్ అంటూ వెళ్లిపోతారు. చాలా పెద్ద సినిమాలు విడుదలకు సిద్ధంగా ఉండడంతో నిర్మాతలు కూడా ఒక అడుగు వెనక్కి వేయడానికి రెడీగా ఉన్నారు. ఇద్దరు కూర్చుని మాట్లాడుకుని ఎవరికి తోచింది వాళ్ళు తీసుకోవాలని ప్రయత్నిస్తున్నారు. త్వరలోనే పవన్ కళ్యాణ్ కూడా సినీ కార్మికులకు సపరేట్ మీటింగ్ ఏర్పాటు చేయాలని చూస్తున్నారు. మొత్తానికి పవన్ కళ్యాణ్ ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఇది ఎలాంటి మలుపులు తిరుగుతుందో చూడాలి.